దినేష్ రెడ్డి గారికి మరియు కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి దినేష్ రెడ్డి గారికి మరియు ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలు, మండల వివిధ కుల సంఘ నాయకులకు, హరికృష్ణ గారికి, మన ఆప్కా మాజీ చైర్మన్ పోలీసు గారికి, మరి అందరికీ వివిధ కుల సంఘ నాయకులకు, స్టేట్ కమిటీ లీడర్లకు, మండల కమిటీ, గ్రామ కమిటీ లీడర్లు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయ్యా గత ప్రభుత్వంలో బీసీలకి ఏ విధంగా చేసాం, కానీ ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో బీసీలని ఏ విధంగా ద్రోహం చేస్తున్నారని చెప్పి ఈ రోజు బీసీలని మోసం చేసేదానికి ఈ రోజు ఒక బస్సు యాత్ర, బీసీ సాధికారత ఒక బస్సు యాత్ర మొదలు పెట్టడం జరిగింది.
నూర్ పాషా జిల్లా అధ్యక్షుడిని వేదిక మీద వస్తున్నారు.
ఈ యొక్క బస్సు యాత్ర చేసేదానికి మీకు ఎక్కడ నైతికత ఉందని చెప్పి ఈ రోజు నేను సభాముఖంగా నేను అడుగుతున్నాను. ఏమనంటే ఒక బడుగు బలహీన వర్గాలు ఒక సప్లై నిధులైతేమి ఒక్కరికన్నా ఒక సబ్సిడీ లోన్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా? మీ ప్రభుత్వంలో బీసీ సోదరుల మీద ఎన్నో ఆకృత్యాలు కానీ వారి మీద దాడులు కానీ జరగడం ప్రతి దగ్గర జరుగుతున్నాయి. మీ యొక్క బీసీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఈ యొక్క దాడులు మీరు అరికట్టిన సందర్భాలు ఎక్కడన్నా ఉన్నాయంటే ఎక్కడ లేవని చెప్పి సభాముఖం కోరుకుంటున్నాం. అదే సార్ రేపల్లో ఒక గౌడమ్మ, ఒక గౌడ సోదరి ఆయన మీద ఒక మీ యొక్క YCP కార్యకర్తలు అఘాయిత్యం చేస్తే 16 సంవత్సరాల పిల్లలు ఒక ధైర్యంగా ఎదుర్కొంటే అతను పెట్రోల్ పోసిన సభ్యుల ఘనత మీ యొక్క YCP ప్రభుత్వాన్ని కాదా అని చెప్పేసి ఈరోజు మనం మాట్లాడుతున్నాం. మేము గత ప్రభుత్వంలో గౌడన్నలకి 20 నుంచి 25 లక్షల కుటుంబాలు గౌడన్న కుటుంబాలు ఉన్నాయి. గౌడ గీతల కార్మికులు వృత్తి మీద సాగిస్తున్నారు. ఓలేగాక బడుగు బలహీన వర్గాల వాడు గేటు మీద ఆధారపడి బతుకుతున్నారు. మన చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో చెట్టు మీద నుంచి పడిపోయి చనిపోతే 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, 5 లక్షల రూపాయలు చంద్రబాబు బీమా కింద 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగినది. మేము బీసీలకి పేటెంట్ పార్టీ మాది, మేము ఇంతకన్నా గొప్పగా చేస్తామని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య 10 నెలల కిందట జీవో నెంబర్ MS 690ని తీసుకురావడం జరిగినది. కొన్ని వేల మంది ఈ రోజు రాష్ట్రాన్ని మొత్తం మీద గౌరవ గీతాలను చనిపోతే ఏమైనా ఎక్సైజ్ అధికారులు కాకపోతే అసలు ఆ జీవోనే మాకు తెలియదు అని చెప్పి ఎక్సైజ్ అధికారులు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంటే మీరు బీసీ సోదరులని మీరు దొంగ జీవోని తీసుకొచ్చి మీరు మమ్మల్ని మోసం చేయడం కదా అని చెప్పేసి ఈరోజు సభాముఖంగా కోరడం జరిగినది. సమయం తక్కువ లేదు కాబట్టి, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం మన మండలంలోని ప్రతి ఒక్క మన నియోజకవర్గంలో ఉండే గౌరవ బీసీ సోదరులందరూ కూడా అత్యధిక మెజారిటీతో మన పార్లమెంట్ దినేష్ రెడ్డి గారికి మనం సపోర్ట్ చేయాలని చెప్పి రాష్ట్రంలో మొట్టమొదటి సీటు 30 ఏళ్ళ మెజారిటీతో మంది వస్తు విన్ అవుతుందని చెప్పేసి మీ అందరూ కోరుకుంటూ ధన్యవాదాలు.